హాయ్ అండి. ఒక మంచి వార్త ఏంటంటే, BJPకి మాతృ సంస్థ అయిన RSS ఉంటుంది కదా, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. అయితే వాళ్ళు ఒక చక్కటి ఒక సర్వే ఒకటి విడుదల చేశారు. అది వీళ్ళు జనరల్గా ఏంటంటే ఈ సర్వేలు జోలికి పోరు, నాకు తెలిసి ఈ సర్వేలు జోలికి పోయినట్టుగా నాకు ఎప్పుడు కూడా గుర్తులేదు. అయితే ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఈ ఎన్నికలు 2024 ఎన్నికల ప్రకారం కూటమి, ముఖ్యంగా ఈ BJP కూటమిలో ఉన్నది అనేది మన అందరికీ తెలిసిన విషయమే. అందరికీ కూడాను పెద్ద సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ లాగా అనిపిస్తున్నది. రాబోయే ఎన్నికల్లో ఏం జరుగుతుంది, ఎవరికి ఎంత ఏంటి జరుగుతుంది అనేది. నేను మాత్రం ఖచ్చితంగా చెప్పానండి, 160 మినిమం వస్తుంది. 165, 165, 160 నుంచి 165 వరకు అన్నాను. 165 అన్న తర్వాత ఏంటంటే నేనేమనుకున్నానంటే ఈ మాచర్ల వీళ్ళు మొత్తం ఈ వ్యవస్థలన్నీ కూడాను జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు తిరగటము, వ్యవస్థలన్నీ కూడాను వ్యవస్థలే ప్రతిపక్ష పార్టీల్లాగా మారిపోయి పోలీసు వ్యవస్థ కావచ్చు, ఈసీ కావచ్చు, అన్నీ కావచ్చు. ఎందుకు అనాల్సి వస్తున్నదంటే ఈ మాట, మరి ఇంతకాలం ఎప్పుడు కూడా ఇట్లాంటి గందరగోళాలు, ఆగాలు, అల్లర్లు లేవు ఆంధ్రప్రదేశ్లో. మరి ఈసీ వచ్చిన తర్వాత ఈసీ ఆధీనంలో, ఈసీ కనుసన్నల్లో ఉన్న ఈ ఈ పోలీసు బాసు కావచ్చు, కొత్తగా వచ్చిన పోలీసు బాసు కావచ్చు, లేకపోతే పోలీసు మొత్తం పోలీసు యంత్రాంగం కావచ్చు, వీళ్ళందరూ కూడాను మరి ఎవరి కనుసన్నల్లో మెలుగుతున్నారు అంటే ఇవన్నీ కూడా మనకు అర్థమవుతున్నది. ముఖ్యంగా ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను వాళ్ళు పోటీ చేశారో వాళ్ళందరినీ కూడాను వాళ్ళకి నరకం చూపిస్తున్నది ఈ సంస్థలే అని చెప్తాను నేను. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీకైనా ఎక్కడి నుంచి వస్తుందండి ఏదైనా అంత ధైర్యం రావాలంటే ఎందుకు వస్తుంది అంటే కారణం ఒకటే, వ్యవస్థలను మేనేజ్ చేసుకోవటం, వ్యవస్థలు వాళ్ళ చుట్టాలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని వ్యవస్థల్లో పెట్టుకోవటం అంటే అంతా అట్లాగే వస్తుంది. వ్యవస్థల గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ సర్వే గురించి మాట్లాడాలంటే ఈ మునిపెన్నడు కూడాను ఈ RSS వాళ్ళు ఎప్పుడు కూడా సర్వే చేయలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే వైసీపీకి మాత్రం ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి 57.1% ఓట్లతో ఘన విజయం సాధించబోతున్నది వైసీపీ అన్నది. Thank God వీళ్ళు ఒప్పుకున్నారు, ఇప్పటికైనా ఒప్పుకున్నారు. కానీ మన ప్రతిపక్షాలు, మన రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ వీళ్ళు ఒప్పుకుని వీళ్ళు దొమ్మిలు, ఆగాలు, అల్లర్లు చేయకుండా ప్రజలని శాంతితో బతికేలాగా వాళ్ళకి ఒక అవకాశం ఇస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. 159 సీట్లు ఘన విజయం సాధించబోతున్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ 15 అంటే 36.2% అనమాట. ఈ వైఎస్ఆర్సీపీకి అయితే 57.1% అనమాట ఓటింగ్ది శాతం. జనసేన పార్టీ ఒకటి వస్తుందిట మరి 4.5%, కాంగ్రెస్ 0, ఇతరులు 0, అంటే BJP లేనట్టే కదా, అది సంగతి. కాబట్టి ఇప్పటికైనా నిజాలు తెలుసుకుని నిజాలు మాట్లాడే వాళ్ళ మీద కారాలు మిరియాలు నూరకుండా, లేకపోతే పిచ్చి చేష్టలు పోయి పిచ్చి వాగుడు వాగుతూ పిచ్చి ఒక వితండవాదం చేయకుండా ఉంటే చాలా బెటర్ అంట. నేను ఇదే నమ్ముతాను. ఎందుకంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి ఏదో నాకేదో వేలు విడిచిన మామ మేనమామ కొడుకో లేకపోతే చెల్లెలు కొడుకో అన్న కొడుకో తమ్ముడు కొడుకో కాదు, అసలు ఆ కులమే కాదు నేను. అయితే బాగా చేస్తున్నాడు, ఇంతకంటే ఎవరు బాగా చేస్తారు చెప్పండి. 2 సంవత్సరాలు కరోనాలో వెళ్ళిపోయింది, అయినా కానీ కంటికి రెప్పలాగా చూసుకున్నాడు. ఎవరిని అంటే పేద వర్గాలని. పేద వర్గాల గురించి నేను బాధపడతా. ధనికులు ఏముందండి, వాడిని కొట్టి వీడిని కొట్టి వాడి పొట్టగొట్టి వీడి పొట్టగొట్టి వీళ్ళకి ఇదే పని కదా. కాబట్టి ఏంటంటే పాపం పేదవాళ్ళని ఎవరు చూస్తున్నారంటే అతను ఒక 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 మోడర్న్ రాబిన్ హుడ్ అంటా నేను. అందుకని ఏంటంటే అతన్ని నేను చాలా ఇష్టపడతా, ఎందుకంటే ఇదే కారణం. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా అందరూ కూడాను చాలామంది లేదండి అక్కయ్య గారు నిజంగా చెబుతున్నారా, నేను నిజంగాను మీ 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 నెత్తిన పాలు పోసినట్టుగా అవుతుందండి, నేను ఇట్లా నిజంగా మీరు చెప్పింది కనుక నిజమైతే అంటే ఖచ్చితంగా నిజంగా చెప్తుంది. ఎందుకంటే ఆయన అన్నీ చేశాడు, ఆయన గూడ్స్ డెలివరీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన ఎప్పుడు గ్రాఫిక్స్లో అవి ఇవి చూపించి తన పబ్బాన్ని తను గడుపుకు పోలాదు, తనకి అవుతుంది, తన చేత అయ్యే పనులు మాత్రమే నేను చేస్తా అన్నాడు. లేదు నేను ఇంద్రుణ్ణి చేసి తెస్తాను, చంద్రుణ్ణి తీసుకొచ్చి పెడతాను, ఆకాశం నుంచి ఆకాశం దించాలా నెలవంక తుంచాలా అని పాట పాడలా ఎప్పుడు. ఎందుకంటే ఏది జరుగుతుందో అదే జరుగుతుంది అన్నట్టు. కాబట్టి బీ హ్యాపీ అండి. నేను కూడా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఎవరో చేసిన సర్వే కాదు, ఆర్ఎస్ఎస్ సర్వే చేసి అది విడుదల చేసిందనమాట. దానికని నేను ఆనందంగా ఉన్నాను, మీరు కూడా ఆనందంగా ఉండండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.